హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఇదొక డే వ్లాగ్ అండి, చాలా బిజీ డే వ్లాగ్. మీ అందరితో షేర్ చేసేసుకుంటాను, చూసేయండి. బిజీగా ఉండేటప్పుడు మీరైతే ఎలాగా టైంని అడ్జస్ట్ చేసుకుంటారు, వర్క్ ఎలా చేసుకుంటారు, నేనైతే ఎలా చేసుకుంటానో చూపించేస్తాను. మార్నింగ్ మార్నింగే ఏవైనా మనకి ఇష్టమైనవి ఏవైనా వర్క్స్తో స్టార్ట్ చేస్తే ఫ్రెష్ ఫీల్ వస్తుంది కదా. సో నేనైతే ఇది పూజ తర్వాత ఫస్ట్ ఈ ఉల్లి బౌల్ అనేది డెకరేట్ చేసుకున్నానండి. కార్తీక పౌర్ణమి కదా, ఫెస్టివల్ ఫీల్ ఫస్ట్ రావాలి అంటే ఫ్లవర్సే కదా అండి. ఇంకా ఇంట్లో ఇల్లంతా పొగ దీపం వేసేసానమాట. పొగ దీపం వేస్తే ఇంట్లో అంతా పాజిటివ్ ఫీల్ వస్తుందండి, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఫ్రైడే కదా పౌర్ణమి అయింది. మాకు ఒడిస్సాలో అయితే స్కూల్ హాలిడే ఉండింది. ఇక్కడ ఒడిస్సా వాళ్ళకి కార్తీక మాసం ఆఖరి రోజు అనమాట. ఈరోజు ఒక ఏదో స్పెషల్ ఫెస్టివల్ అని చెప్పి స్కూల్స్ అయితే హాలిడే ఉండింది. ఉదయాన్నే పూజ చేసుకొని ఇల్లంతా ధూపం వేసుకుంటే ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. హిషిత్ అయితే లెగ్స్ వచ్చేసాడు. యాక్చువల్గా పిల్లలు ఏంటి అంటే స్కూల్ ఉన్నప్పుడు 6:30కి 6 నుంచి లేపుతా ఉంటే కూడా లెగరు. అదే హాలిడేస్ అయితే చక్కగా 6కే లెగ్సి హాల్లోకి వచ్చేస్తారనమాట. మా పిల్లలే కాదండి, నాకు తెలిసి చాలామంది పిల్లలు ఇలాగే ఉంటారు. ఈవెన్ మనం చిన్నప్పుడు కూడా అలాగే ఉండుంటాం కదా. సో ఇంకా ఈరోజు మాది, నాది, మా హస్బెండ్ ఇద్దరం ఫాస్టింగే. ఇంకా మాకు కుక్ చేసుకునేది ఏం లేదు, పిల్లల కోసమే చేయాలి. చూసారా, పత్రులు, ఆకులు, ఏంటంటారు మామిడాకులు, మర్రాకులు, దుచ్చిన కొమ్మ అని ఉంటాయండి మాకు. అవన్నీ తీసుకొచ్చారు మా హస్బెండ్ మార్నింగు. నేను ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి అలాగా మనకి గ్యాస్ దగ్గర విండో ఉండింది కదా, వాటర్ కారుతాయని చెప్పి అక్కడ పెట్టానన్నమాట. పండగలు, ఫెస్టివల్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటుంది కదా. మా ఇంట్లో కార్తీక పౌర్ణమి ఎలా ఉంటుంది, ఎన్ని రకాల వంటలు చేస్తాము ఒక్కసారి చూసేయండి. కార్తీక పౌర్ణమి రోజు డే అంతా ఫాస్టింగ్ ఉంటామండి. మేమైతే ఫ్యామిలీ అందరం కలిసి చేసుకుంటాము. సంక్రాంతి ఎలా అయితే చేసుకుంటారో కార్తీక పౌర్ణమి కూడా అలాగే చేసుకుంటాము.
ఈరోజు మేము యూస్ చేసిన అన్నీ కొత్తవే యూస్ చేస్తామండి. ఆల్రెడీ మనం ఓపెన్లో ఉన్నవి ఏవి యూస్ చేయము. మనకి ఉంటుంది కదా, ఏంటంటారు, సాల్టు, ఆవాలు, జీలకర్ర, కారం, ఉప్పు, కారం అలాంటివి అన్నీ అన్నమాట. సో ఇంకా అవన్నీ ప్యాకెట్లు నేను తీసుకొచ్చి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్ చేసుకోవడానికి స్టార్ట్ చేసుకున్నాను. 12:30 I mean 1 o'clock తర్వాత 2కి ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుంది. 2 o'clock అప్పుడు నేను కుకింగ్ స్టార్ట్ చేశాను అనమాట. మీరు కార్తీక పౌర్ణమి ఎలా చేస్తారండి? మాది శ్రీకాకుళం. మేము కార్తీక పౌర్ణమి అయితే ఇలా చేస్తాము. డే అంతా ఫాస్టింగ్ ఉంటాము. సాయంత్రం కేదారేశ్వర వ్రతం చేసుకొని చంద్రుడిని చూసి హస్బెండ్ కాళ్ళ దగ్గర హస్బెండ్ కాళ్ళకి దండం పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకొని భోజనం చేస్తామన్నమాట. సో నేను 2 o'clock అప్పుడు వంట స్టార్ట్ చేశాను. నేను మనకి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కానీ, వినాయక చవితి కానీ, దసరా కానీ, నేను ఏ ఫెస్టివల్స్కి ఏవి కుక్ స్టార్ట్ చేసినా ఫస్ట్ పరమాన్నం పాలు పెడతాను పొయ్యి మీద. నాకు అదొక అలవాటు అయిపోయింది. ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి మాది ఎలా ఉంటుందో కూడా చెప్పేస్తాను. యాక్చువల్గా ఇలా పౌర్ణమి ఎప్పుడూ ఒక్కరంటే ఒక్కరేం చేసుకోమండి, మేము అందరం కలిసి చేసుకుంటాము. కానీ లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ నుంచి నేను ఇంకా ఒడిశాలో చేసుకుంటున్నాము. ఎందుకంటే మేము ఇంటికి వెళ్ళాలి రావాలి అంటే కనీసం మాకు 3 డేస్ కావాలి. మేము వెంట వెంటనే వెళ్ళి వచ్చేసే అంత 1 hour 2 hours, కనీసం ఒక 3-4 అవర్స్ డిస్టెన్స్ అన్నా 1 డేలో లేదా నైట్కి బయలుదేరి మార్నింగ్ వచ్చేయడం అవుతుంది. మేము ఒడిశాలో ఉంటాం కదా, మాకు కుదరదు. మేము ఆంధ్రాలో ఉన్న అన్ని ఇయర్స్ కలిసే చేసుకున్నాము. అత్తయ్య, మామయ్య, అక్క, బావ, మా మరిది గారు అందరం కలిసి చేసుకున్నాం అనమాట. మేము ఒడిశా వచ్చిన నుంచి ఒక 2-3 టైమ్స్ వెళ్ళుంటాము. మిగతాదంతా ఒడిశాలో చేసుకుంటున్నాను. అంటే ప్రతి ఇంట్లో కొన్ని పండగలు ఉంటాయి. అంటే పండగలనే అందరం కలుస్తామని ఉంటుంది, పండగలు ఇలాగే చేసుకోవాలని కూడా ఉంటుంది. మాకు కార్తీక పౌర్ణమి కూడా అలాగే అందరం కలిసి ఒకే చోట చేసుకోవాలి, ఇన్ని పూజలు పెట్టుకోవాలి అని అయితే ఎప్పుడూ అనుకోవట్లేదు. బట్ తప్పక చేసుకోవాల్సి వస్తూ ఉండింది. ఈ టైంలో మా అత్తయ్య మావయ్య వాళ్ళకి అనిపిస్తుంది పిల్లలు వస్తే బాగుందని, మాకు అనిపిస్తుంది సెలవులు కుదరట్లేదు అని చెప్పి. మా హస్బెండ్కి మేమైతే చిన్నప్పుడు ఇలా చేసుకునే వాళ్ళం, ఇప్పుడు ఇవి జాబ్లు అవి ఇవితో వెళ్ళడం లేదు అని ఆ డే అంతా అనిపిస్తుంది అనమాట. ఈవెన్ అతనికైతే ఇంకా చిన్నప్పటి నుంచి చూస్తారు, వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంటుంది. నేను కూడా 5-6 ఇయర్స్ మేము అందరం కలిసి చేసుకున్నామండి. మా ఇంట్లో చాలా పెద్ద ఫెస్టివల్లా జరుగుతుంది కార్తీక పౌర్ణమి.
ఈరోజు మేము సంక్రాంతి రోజు చేసుకుంటాం కదా కలగాయ కూర, పప్పు, చారు, ఇంకా ఏంటంటారు పరమాన్నం, అన్నం, అలాగా సాయంత్రం దేవుడి దగ్గర అవన్నీ చేసి పెట్టుకొని అవి తింటామన్నమాట. కలగాయ కూర ఎంతమందికి తెలుసు? ఇది సంక్రాంతికి చేస్తాం కదా, అలాగే సేమ్ మేము కార్తీక పౌర్ణమికి కూడా చేసుకుంటాము. ఎన్ని రకాల కూరగాయలు దొరికితే అన్ని రకాలు వేసి మిక్స్ చేసేసుకుంటాము. యాక్చువల్గా చారు నేను ఇక్కడ చింతపండుతో చారు పెట్టాను కదా, మామూలుగా అయితే చింతకాయలు తీసుకొని చారు పెడతాము. బట్ నాకు ఇక్కడ కుదరక నేను అదే పెట్టేశాను. అది కూడా కొత్త ప్యాకెట్ చింతపండు ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి పెట్టుకున్నాను. పరమాన్నం కోసం బెల్లం పక్కనే తురుము పెట్టేసుకున్నాను కదా బిఫోరే. పరమాన్నం అండ్ బూరెలు కూడా చేసుకుంటాం ఈరోజు. బూరెల కోసం కూడా అవుతుందని చెప్పి బెల్లాన్ని ముందే పక్కన పెట్టుకున్నాం. ఒక పచ్చడి చేస్తాము. ఎప్పుడైనా మనం ఉపవాసం చేస్తే ఫస్ట్ ముద్ద పచ్చడితో తినాలని మా నాన్నమ్మ చెప్పేది. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన టమాటా అండ్ కొత్తిమీర పచ్చడి ఈరోజు కంపల్సరీగా ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి ఇందులో కొబ్బరి కూడా వేస్తాము. ఈసారి ఇంకా ఉన్నదే మేము నలుగురం, అందులో కూడా తినేదే మేమిద్దరం. అందుకు జస్ట్ ఆయిల్ వేసి జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి ఇక టమాటాలు వేసుకున్నాను అనమాట. పరమాన్నం ఒత్తి పాల్లో అలాగే ఉడికిస్తాం కదా, కొంచెం టైం తీసుకుంటుంది. బట్ దాన్ని అలా కొంచెం టైం తీసుకొని కుక్ చేస్తేనే బాగుంటుంది. బెల్లం పరమాన్నం విరిగిపోకుండా ఉండాలంటే చూసారు కదా, ఇప్పుడు అంతా రైస్ కుక్ అయిపోయిన తర్వాత నేను బెల్లం వేసేసాను సరిపడా. ఇప్పుడు ఇంకా క్లోజ్ చేసేస్తాను, నేను కలపను ఇంకా. ఈ లోపల మన టమాటా కూడా మగ్గిపోయింది మంచిగా. దీనిలో కొత్తిమీర తీసుకున్నాను నేను, ఒక పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను, 3 టమాటాలు తీసుకున్నాను అనమాట. సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ చేసుకోవడమే. చిన్న చింతపండు వేసుకుంటే ఎన్ని టమాటాలు వేసుకున్నా మన చింతపండు టేస్ట్ మనదే కదా. కొంచెం చిన్నగా చింతపండు వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో మళ్ళీ మనం ఆయిల్ వేసుకోము, కావాలంటే పోపు వేసుకోవచ్చు, మేమైతే పోపు వేయము. సో అందుకే ముందు వేసేటప్పుడే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే మనం అన్నంతో కలుపుకునేటప్పుడు చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా చింతపండు వేసాను. మా ఇంట్లో అయితే అందరం కలిసి చేస్తాం కదా, 2 గంటలప్పుడు స్టార్ట్ చేసి ఒకరు కూరగాయలు కట్ చేస్తారు, ఒకరు కుకింగ్ చేస్తారు, ఇంకొకరు దేవుడు సర్దుతారు, అలా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కరే చేసేసరికి ఇటు సైడ్ వంట, అటు సైడ్ దేవుడు సర్దడం అంతా పెద్ద పనిగానే అనిపిస్తుంది.
కూరగాయలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా కట్ చేసేసుకొని ఇంకా కలగాయ కూర కోసం రెడీ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ కలగాయ కూర చూడండి, చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా ఇంతవరకు చేసి ఉండకపోతే ఒకసారి చేసుకోండి. ఈవెన్ మండేలు కూడా చేస్తారు. రాత్రికి మనం చుక్క చూసి భోజనం చేస్తాం కదా, ఆ రోజు కూడా చేసుకొని తింటారండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం దేవుడి ప్రసాదం కోసం చేసినప్పుడు వచ్చే టేస్ట్ నార్మల్గా అయితే రాదు. ప్రసాదాలు చేసేటప్పుడు మనం ఉప్పు కారాలు చూడకపోయినా కానీ అన్నీ చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి కదా. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఈ లోపల మా పిల్లలకి PT3 exams అండి. అటు సైడ్ వాళ్ళని చదివిస్తూ ఇటు సైడ్ ఇది చేస్తూ చేస్తూ ఉన్నాను. ఇక్కడ పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. మా హస్బెండ్ అయితే ఆ రోజు లీవ్లోనే ఉన్నారు, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటా ఉన్నారనమాట. చూసారు కదా, కలగాయ కూర కోసం అన్నీ కట్ చేసేసి ఒక దానిలో తీసుకున్నాను. ఈ కూరలో ఈజీ ఏంటంటే చక్కగా కూరగాయలన్నీ ఫటాఫటా ఫటా కట్ చేసేసి మంచిగా కడిగేసుకొని తర్వాత ఒక ఇలాగ పాన్లో వేసేసి ఉప్పు, కారం, పసుపు, మనం మసాలా వేయాలనుకుంటే కొంచెం గరం మసాలా, ఆయిల్ వేసేసి అలా పెట్టామంటే మనతో పని లేకుండా కూర దాని మాత్రం అదే అవుతూ ఉంటుంది. ఇవి అన్నీ ఇంకా డబ్బాల్లో ఎందుకు వేయలేదు అంటే కంప్లీట్గా కుకింగ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం యూస్ చేస్తున్న డబ్బాల్లో వేసుకోవచ్చు కదా, అందుకే అలా ప్యాకెట్లతోనే ఉంచి యూస్ చేస్తున్నాను అనమాట. కలగాయ కూర వెజిటేబుల్స్ అన్నీ కట్ చేయడం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, బట్ కూర అయితే చాలా ఈజీగా అయిపోతుంది. నా కూర మా అమ్మ కానీ మా అత్తయ్య కానీ చూస్తే నువ్వు వంకాయలు తప్పించి మిగతావేవి వేయలేదు అనుకుంటారు. అన్నీ వేయాల్సినవన్నీ చిన్న చిన్నగా వేసాను, ఎందుకంటే కంద, చామదుంపలు అవేవి అన్ని టేస్ట్లు మనకి నచ్చవు కదా. సో అన్నీ చిన్న చిన్న వేసాను. వంకాయలే ఎక్కువ వేసుకుంటాం. మధ్యలో టమాటా వేసుకొని ఇంకొద్దిసేపు ఉంచి ఇలా దగ్గరికి మగ్గించేసుకుంటే అయిపోతుంది. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం వాటర్ వేసుకున్నామంటే చాలు.
అయితే
पापा मेरे लिए ये
పర్సంటేజ్ ఇంటూ 100 వేసుకుంటే పర్సంటేజ్ వస్తుంది.
నీకు ఎగ్జామ్స్ లేవా?
नहीं,
ఇప్పుడు ఇది చెప్పైతే.
చక్కగా ఆడుకుంటున్నాడు బుక్ ఎదురుగా పెట్టుకొని. మా చదువులు ఎగ్జామ్స్ అయితే ఇలా ఉంటాయి. బుక్స్ ఇందులో బుక్స్లో ఉన్నవన్నీ తలలోకి వెళ్ళిపోతాయి. ఇలా ఇలా ఉండాలన్నమాట. ఎగ్జామ్స్ అని అందరికీ తెలియాలి. బుక్స్ ఇలా ఉంటే
उनको कुछ आता नहीं है, उनको पढ़ा रहे हैं, मेरे को कोई नहीं पढ़ा रहा है।
క్యూ
मेरे को आता कुछ नहीं आता।
తుమ్కో క్యా ఆతా హై?
मेरे को 1000 का टेबल आता है।
सब आता है।
हाँ బతా.
1000।
మా కిషిత్ కవరింగ్ అలాగుంటుంది, నువ్వు చదువుకోవట్లేదు భయ్య చదువుకుంటున్నాడంటే తనకు రావు, అందుకే డాడీ చెప్తున్నారు నాకు అన్నీ వచ్చు అని చెప్తా ఉన్నాడు. ఇంకా నాకు బూరెలు బ్యాలెన్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. చాలా లాంగ్ వీడియో అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్క్ మనం టైం మేనేజ్ చేసుకొని చేసుకున్నాము అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వెంట వెంటనే ఇల్లు అక్కడికక్కడే కిచెన్ కూడా నేను క్లీన్ చేసుకుంటా ఉంటాను. సో నాకు వర్క్ ఎక్కువగా అనిపించదు. లేదు అంటే అన్నీ ఒకేసారి చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. నా పౌర్ణమి పనులు అయితే ఇంతవరకు వచ్చాయి. నెక్స్ట్ వీడియోలో బూరెలు చేసుకున్నాను అండ్ పూజ అంతా నెక్స్ట్ వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేసుకుంటాను. వీడియో ఎలా అనిపించింది? వీడియోలో మీరు టమాటా అండ్ కొత్తిమీర చట్నీ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.